కాంగ్రెస్ లో దుమారం. మంత్రి కొండా సురేఖ ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు. మా ఇంటికి ఎందుకు వచ్చారంటూ పోలీసులతో కొండా సురేఖ కూతురు కొండ సుస్మిత. కొండా సురేఖ ప్రైవేట్ ఓఎస్డీ సుమంత్ కోసం నిన్నటి నుండి గాలిస్తున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు సుమంత్ కొండా సురేఖ ఇంట్లో తలదాచుకున్నట్టు సమాచారం ఉండటంతోనే మంత్రి ఇంటికి పోలీసులు వెళ్తున్నట్లు తెలుస్తుంది. నిన్న సుమంత్ను బాధ్యతల నుండి తప్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
మేడం తీసుకురమ్మని చెప్పారు ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పారు ఒకళ్ళు ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is are staff, మాకైతే తెలియాలి కదా.
ఉమ్. ఉమ్. చెప్తారు మేడం, మీరు ఆయన ఉంటే చెప్తారు. ఆయన ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన మళ్ళీ రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ బాగుంటుందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింది?
నాకు ఇన్ఫర్మేషన్ ఏం కాదు, చెప్పండి, నాకు మాకు తెలుసు కదా మేడం.
అంటే ఎవరు ఇచ్చింది? What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే వేరే వాళ్ళు చెప్పారు.
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేసారో తెలుస్తుంది మేడం, ఉంటే చెప్తే మాట్లాడతారు
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోను, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది?
ఆయన
ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ చూసి చూసి వస్తున్నాం.
మీరేం అనొద్దు మేడం, మీరు పోయి మాట్లాడతారు.
నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్ అని.
మఫ్తీలు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. మీరు నువ్వైనా అనండి,
నాకు సమా ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావా అని పిలవండి.
ఓకే
మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపైనా పర్లేదు ఉంటా
చేస్తాను. ఓకే
సార్. చేరి ఉండా రెండు చీరలు ఇవ్వండి సార్, కూడా ఇవ్వండి.
పర్లేదు.